Tollywood star hero power star Pawan Kalyan గారు డైరెక్టర్ harish shankar డైరెక్షన్లో ఒక సినిమా తీయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే ఉస్తాద్ భగత్ సింగ్. ఇప్పటికే సగభాగం షూటింగ్ కంప్లీట్ అయింది ఈ సినిమాకి. మరోవైపు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంతా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారని ఇప్పటికే చాలామంది చెబుతున్న విషయం తెలిసిందే. గ్రేట్ ఆంధ్రాకు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో దర్శకుడు harish shankar చెప్పిన మాటలివి. ఇప్పుడు ఆ మాటలు విని పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఇవే డైలాగ్స్ రిపీట్ అవుతుంటే టెన్షన్ పడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. కొన్ని రోజుల వ్యవధిలోనే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో అనుమానాలు రేకెత్తించేలా చేశాడు harish shankar. దీనికి కారణం మిస్టర్ బచ్చన్ సినిమా. రవితేజను పెట్టి ఆ సినిమాను తీసిన విధానం చూసిన తర్వాత హరీష్పై ప్రతి ఒక్క పవన్ అభిమాని అభిమానం వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. నిజానికి రెండు సినిమాలకు సంబంధం లేదు, కేవలం ఒకే ఒక కనెక్షన్ వల్ల ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. మిస్టర్ బచ్చన్ అనేది రీమేక్ సినిమా, ఉస్తాద్ భగత్ సింగ్ కూడా రీమేక్ సినిమానే. బచ్చన్ రీమేక్ను సరిగ్గా తీయలేకపోయిన harish shankar భగత్ సింగ్ రీమేక్ను ఎలా తీస్తాడనేది ఇప్పుడు అభిమానుల ఆందోళన. ఇక ఇదిలా ఉండగా దీనిపై ఇప్పటికే harish shankar గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. తాజాగా ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారితో నా సినిమాని అత్యంత అద్భుతంగా తెరకెక్కిస్తున్నాం. మిస్టర్ బచ్చన్కి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పటికే అద్భుతమైన షూటింగ్ కంప్లీట్ చేశాం. త్వరలోనే ఒక అప్డేట్తో ముందుకు వస్తా, టాలీవుడ్ బద్దలైపోద్ది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట harish shankar గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.